హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక స్వామీజీ, అమ్మ రూప, నువ్వే నీ నాట్యంతో ఆ పరమశివుణ్ణి పులకరింపచేయాలి. హోమం పూర్తయిన తర్వాత నువ్వే ఆ జ్యోతిని నాట్యం ఆపకుండా తీసుకెళ్లి ఆ అఖండ జ్యోతిని వెలిగించాలి అని చెప్తూ ఉంటారు. ఇక తర్వాత గుళ్ళో భక్తులందరూ శంభో శంకర అని స్వామివారి నామాన్ని స్మరిస్తూ ఉండగా రూప నాట్యం చేసి అఖండ దీపం పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అంతలో దీపక్ సీసా పెంకులు పగలగొట్టి గులాబీ పువ్వుల్లో కలిపి అవి తీసుకొచ్చి రూప నడిచే దారిలో వేయటం వల్ల రూప అఖండ దీపం పట్టుకొని హోమం దగ్గరికి వెళ్తూ ఉండగా తన కాలికి గుచ్చుకోవటంతో నొప్పితో బాధపడుతూ ఉంటుంది. రాజు దగ్గరుండి మరి సీసా పెంకులు తీసివేస్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా సరే రూప ఆ అఖండ దీపాన్ని హోమంకి సమర్పిస్తుంది. అంతలో దీపక్ మారు వేషం వేసుకొని వచ్చి త్రిశూలం తీసుకొని రే నిన్ను అని పెద్దగా అరుస్తూ ప్రతాప్ వర్మని పొడవబోతూ ఉండగా అంతలో అక్కడికి మందారం వచ్చి దీపక్ చేతిలో ఉన్న త్రిశూలాన్ని గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. మందారాన్ని చూసిన దీపక్, విజయాంబిక అందరూ షాక్ అవుతూ ఉంటారు. రూప, రాజు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు.